తెల్లారితే ఐతారం, ముక్కలేనిదే ముద్ద దిగది శానా మందికి. నాలుకే సప్పబడ్డదంటే 2 రోజుల కోపారి తెచ్చుకునేటోళ్ళు సుతుంటారు. అదే మటన్ తెరువు పోయేటోళ్ళు తక్కువ. కిలో 800 మరి పావు కిలో కావాలన్నా 200. నలుగురున్న కాడ ఒక్క పూటకు కాదు, గా పైసలు పెడితే కిలో చికెన్ రాబట్టే 2 పూటలు తృప్తిగా తినొచ్చు. ఏ గవన్నీ మాకు తెలుసు కానీ ముచ్చటేందో చెప్పు అంటురా. చెప్తున్నాం చెప్తున్నాం.
పత్తి చేన్ల గట్లురుకుతున్నారు, ఏం కావచ్చు? అర్రే కోళ్ళు పడుతున్నారు. సాదటోళ్ళ ఈ తొవ్వ తప్పి చేన్ల పడ్డాయేమో అనుకునేరు, పుకట్ల దొరుకుతున్నాయి మళ్ళా. అగో గీ అన్న రెండు జోపు తేగి కాకొక్కటే పట్టిండు. పట్టుకున్నోళ్ళకు పట్టుకున్నాన్ని కోళ్ళు. చెరువులు ఊటి పోతే ఊరోళ్ళంతా చేపల షికార్ల పడ్డట్టు ఈడ పత్తి చేన్ల పడ్డరు నాటుకోళ్ళ కోసము.
ఉన్నాయి ఇంకా 150 కోళ్ళ దాకా ఉన్నాయి. వాళ్ళు ఎవరో ఇచ్చిపెట్టి పిల్ల ఏందో తెలియదు కానీ.
మబ్బుల హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి రోడ్డు పక్కకు ఎవరో ఇడిచిపెట్టిపోతే మాకు మాకని ఎగబడ్డరు అంతా. కానీ అర్ధ కిలో చికెన్ తెద్దామని దుకాణం పోతేనే షటాకు కూడా మొగ్గు పెట్టారు. గసొంటిది వందల కమానం ఎందుకు ఇడిచిపెట్టిర్రు? మళ్ళా ఫారం కోళ్ళు కూడా కాదు, నాటుకోళ్ళు ఫుల్ డిమాండు. కిలకు 600-700 వలకబట్టే. గట్లనే తిప్పేసినాయో తీసేసినాయో అయితే ఒకటో రెండో ఉంటాయి, కానీ ఈడ వందలు ఉండే. 10 రూపాయలు తక్కువ అంటే చికెన్ దుకాణం ఎవరైనా మొత్తం కొంట పోతారు. ఏహె గవన్నీ మాకెందుకు, పుకట్ల దొరికిందే లెక్క, బొక్కలు గంకిందే లెక్క అనుకున్నారన్నట్టు. ఇవాళ ఊరంతా నాటుకోడి కూరే ఉండొచ్చు ఇక. ఎందుకైనా మంచిది ఆత్రవాడి బూరువికి షారుగాయకుండా 4 రోజులు ఇత్తులేసి చూస్తే బాగుండే. ఎందుకంటే రోగాలు గిట్ల వచ్చినాయో ఏం పాడో.